ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజల బాధలు అర్థం చేసుకున్న మానవతావాదిగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అభివర్ణించారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని ఆమె నివాసంలో కోవూరు నియోజకవర్గం, నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని అనారోగ్య పీడితులకు ఆమె ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పద్దెనిమిదవ విడత చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గ పరిధిలోని ఎనభై ఆరు మందికి ఒక కోటి పది లక్షల రూపాయల విలువైన చెక్కులు అందించారు. నెల్లూరు పార్లమెంటు పరిధికి చెందిన మరో నలుగురికి పద్నాలుగు లక్షల ముప్పై మూడు వేల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల వ్యవధిలో కోవూరు నియోజకవర్గంలో నాలుగు వందల డెబ్బై మూడు మంది అనారోగ్య పీడితులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా ఐదు కోట్ల యాభై మూడు లక్షల ఆర్థిక సహాయం అందజేసినట్లు తెలిపారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా నెల్లూరు పార్లమెంటు పరిధిలో నలభై నాలుగు మందికి ఒక కోటి పది లక్షలు సీఎంఆర్ఎఫ్ అందించామన్నారు. ఆసుపత్రి బిల్లులు చూసి భయపడి ఇక తమకు దిక్కెవరని కుమిలిపోతున్న ఎన్నో కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఆశాజ్యోతిగా నిలిచిందన్నారు. అనారోగ్యం పాలై ఆర్థికంగా చితికిపోయిన లక్షలాది మంది కుటుంబాలకు సీఎం చంద్రబాబు నాయుడు పెద్ద దిక్కుగా ఆదుకుంటున్నారన్నారు. గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, క్యాన్సర్ వంటి తీవ్రమైన రోగాలతో బాధపడుతున్న ఎంతోమంది నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందించి వారి ప్రాణాలను కాపాడుతున్న ముఖ్యమంత్రి కోవూరు ప్రజానికం తరపున ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది కూటమి ప్రభుత్వం పేదలకు అందిస్తున్న వరంగా పేర్కొన్నారు. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మారనుందని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కోవూరు, ఇందుకూరుపేట, విడవలూరు, కొడవలూరు, బుచ్చిరెడ్డిపాళెం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, మాజీ మండల అధ్యక్షులు, మండల సమన్వయకర్తలతో పాటు యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈ చెక్ ఈరోజు అన్నిట్లోకి highest cheque C M relief fund నుంచి విడవలూరు మండలానికి చెందిన ఊటుకూరు గ్రామానికి చెందిన దేవర్పల్లి సింధూరి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన ఈ పేషెంట్కి fever, high fever brain stroke వచ్చింది. ఆమెకి తొమ్మిది లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఇవ్వబడింది.
ఆ రోజులు కొద్దిగా ఇబ్బంది అయింది. దానివల్ల ఇప్పుడు మేడం గారు మంచి సహాయం చేశారు. తొమ్మిది లక్షల ఇరవై వేలు చెక్ ఇప్పించారు నాకు. ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
రేషన్ కార్డు సరిలేక వెనక్కి వచ్చేసింది. మేడం గారికి చెప్తే
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.